హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నేనైతే ఈరోజు పిల్లల కోసం టిఫిన్ అయితే చేశానండి. అదేం టిఫిన్ అన్నదైతే మీకైతే వీడియో రూపంలో అయితే చూపిస్తాను చూడండి, ఓకేనా? సరేనండి, పిల్లలకి ఏం టిఫిన్ చేశాను అన్నదైతే మీకైతే వీడియో చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో చూసే ముందు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం చేయండి, ఓకేనా అండి? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరూ గుడ్ మార్నింగ్. మా మా అమ్మతో లేచి మాకైతే టిఫిన్ అవుతున్నాయి ఇడ్లీలు.
స్టిఫిన్ కాదు, టిఫిన్.
టిఫిన్ నా మాట ఇట్లా.
ఏంటి టిఫిన్ అంటాం కూడా వస్తలేదా? స్టిఫిన్ అంట, స్టిఫిన్. వృత్తులు పలుకుతున్నాడు రీడు. ఇదిగోండి, ఇటువైపు పక్కన పాలు, ఇటువైపు పక్కన అయితే ఇడ్లీ పెట్టేశాను పిల్లల టిఫిన్ కోసం.
మా అమ్మ అయితే ఈరోజు ఇడ్లీలు వేసేసిందండి.
ఇడ్లీలు ఇడ్లీ
ఇగో ఎంత లోపు వచ్చింది చూడండి.
లోబా వేడి వేడి ఇడ్లీ.
ఇడ్లీలో పెసలు ఏంటనుకుంటున్నారు? సాంబారి.
ఇడ్లీ చక్కగా వేడి వేడిగా ఉంది.
ఇడ్లీలోకా
అన్నయ్య కారపొడి వేసుకున్నాడు.
ఏది
మొత్తం వేసేయమ్మా.
కొద్దిగా చాలది అమ్మ, చాలమ్మది
ఇడ్ ఇడ్లీ మునిగేలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది రావంతి.
చాలమ్మది చాలు.
ఇది అన్నయ్యకి,
నాకైతే ఎక్కువ.
నీకు ముక్క కూడా వేస్తా.
నాకు వద్దు.
ఇవైతే నా కోసం అండి. పిల్లలు తిన్నాకైతే నేను తింటాను. పిల్లలకి పెట్టేసి ఫస్ట్ పిల్లల్ని తీయండి. పాలు కూడా కాసేసాను అనమాట పిల్లలకి. కాబట్టి ఇంకా పిల్లల కోసం ఇడ్లీ సాంబార్. పెద్దోడు వచ్చి ఇడ్లీ మీద కారపొడి కూడా వేసుకున్నాడండి.
అవునండి.
ఇంకెలాగా ఎలా తినాలమ్మా?
తినే నువ్వు మొక్క తిను.
నేనేం వద్దు అప్పుడే మీకు చెప్తున్నాను ఎలా తినాలో.
తినమ్మా మొక్క.
చట్నీతో నేనైతే స్టూల్ తే స్టూల్ తే చిన్నోడు. నేనైతే చక్కగా పిల్లలకైతే సాంబార్ ఇడ్లీ వేసాను కదా, నేనైతే కారపొడి వేసుకుంటున్నానండి.
స్టూలా లోపల ఉంది.
కారపొడి ఇదిగోండి నెయ్యి, సూపర్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ
ఎక్కడ ఎట్రా
చూసారా, నేనైతే కారపొడి నెయ్యి ఇడ్లీ
ఏ చిన్నవి
వేసుకున్నాను. చూసారండి, కారపొడి ఇడ్లీ తింటున్నాను అనమాట. నిజంగా చాలా బాగుందండి. నెయ్యి ఫ్లేవర్ భలే తగులుతుంది. పండు ముక్కడుతుందా? ముందు కారపొడి నెయ్యి వేసాను ఇడ్లీ. ఎలా ఉందో టేస్ట్ చెప్పు.
బాగుందమ్మా.
బాగుంది కదా, నెయ్యి ఫ్లేవర్ బాగా తగులుతుంది కదా. తమ్ముడు నీకు కూడా, చిన్నమ్మ నీకు కూడా పెడుతుందా? దా, ఎలా ఉందా? చాలా బాగుంది.
మళ్ళీ పెట్టమ్మా ఒకసారి.
అదిగోండి, వాళ్ళ కోసం సాంబార్ ఇడ్లీ అయితే చేశాను అనమాట. అలా కూర్చోండి చక్కగా. సాంబార్ సాలిపోతే ఇంకా పోతున్నాను. వేడి వేడి తినరు కదా, అందుకే చల్లారి పెట్టేసాను వాళ్ళ కోసం.
సగ్గు జారుతున్నామా, సగ్గు జారుతున్నా. బాగుందమ్మా.
బాగుంటుంది సాంబార్ ఇడ్లీ.
కరిగిపోయింది ఇడ్లీ.
డాడీ ఫేవరెట్ అనమాట. ఉత్తి ఇడ్లీ తినడా డాడీ? అసలు డాడీ ఇడ్లీ తినడా? సాంబార్ ఇడ్లీ చేసి పెడితే డాడీ తింటాడు.
ఎన్ని కావాలన్నా తినేస్తారు.
కరిగిపోతుంది ఇడ్లీలు,
వెన్నలా కరిగిపోతున్నాయా?
గొంతు కొంచెం జారిపోతుంది బాగా.
నెయ్యి ఇడ్లీ బాగుంది,
మా అమ్మ అయితే పొద్దు పొద్దున్న లేచి సాంబార్ ఇడ్లీ అయితే వేసిందండి. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్
కామెంట్ చేయండి.
కారపొడి ఇడ్లీ కూడా.
చేయండి. కామెంట్ ఇడ్లీ ఉన్నాయి కూడా కామెంట్ చేయండి. బాగున్నాయి.
ఇందాక కారపొడి నెయ్యి వేసుకుని తిన్నాను కదండి, ఇదిగోండి. ఇప్పుడైతే సాంబార్ ఇడ్లీ చూపించాము ఇటు దగ్గర. సాంబార్ ఇడ్లీ అనమాట. బా ఈరోజైతే పండు, ఈరోజైతే కారపొడి నెయ్యి ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ అసలు సూపర్ రా బాబు. చాలా బాగుంది. ఎలా ఉందా మీకు? ఎలా ఉందా?
నేను బాగుంది అసలు.
బాగానే ఉంది,
ఈరోజు టిఫిన్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి, చాలా బాగుందనమాట. రెండు రకాల ఇడ్లీ అనమాట. నేనైతే రెండు రకాల ఇడ్లీ తిన్నాను. పిల్లలైతే సాంబార్ ఇడ్లీ కావాలన్నారు, సాంబార్ ఇడ్లీ తిన్నారు. సూపర్ ఉందనమాట. బ్యాగులు కట్టేసుకున్నారా? సెల్ల ఎనిమిది ఇరవయా?
ఎనిమిది ముప్పై ఆరు ఇంకొన్న టైం.
నువ్వు నూనె రాసుకోలే, తమ్ముడు రాసుకున్నాడు.
అమ్మ అయ్యా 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 Bye bye
Bye bye
bye
bye bye.
పర్లే పర్లే.
జాగ్రత్త, బాయ్. చిన్న గులాబీ పూలు అనమాట. ఏ కాకి ఎందుకు అరుతున్నా?